Welcome to our channel. చాలా మందిలో చూస్తున్నామండి హార్ట్ బ్లాక్స్. ఈ హార్ట్ బ్లాక్స్ మనకి ఎందుకు వస్తాయి? ఈ రాకుండా మనం ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి? సో ఈ విషయాలను తెలియడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ కార్డియాలజిస్ట్ Movva Srinivas గారు. సో సార్ ద్వారానే అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం చాలా మందిలో హార్ట్ బ్లాక్స్ వస్తూ ఉన్నాయి. సో ఇలా ఎందుకు అవుతా ఉంది? సో ఇలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో చాలా నిజానికి పెద్ద టాపిక్ అండి. దీని మీద పెద్ద బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు మేము మా బ్రాంచ్ అంతా కూడా ఈ హార్ట్లో బ్లాక్స్ మీరు డీల్ చేయడమే మా వృత్తి నిజానికి. సో హార్ట్లో ఉన్న హార్ట్కి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చినట్లయితే హార్ట్కి సప్లై చేసేటువంటి రక్తం ప్రసారం తగ్గుతుంది. సో హార్ట్ కంటిన్యూస్గా, ఇన్ఫ్యాక్ట్ తల్లికి కూడా బిడ్డ కడుపులో ఉన్నాడు అని తెలియని టైంలో 28 రోజులకి గుండె కొట్టుకోవడం మొదలవుతుంది. సో ఆ మనిషిని చివరి చచ్చిపోయాడు అని చెప్పేది గుండె ఆగిపోయినప్పుడే. సో కంటిన్యూస్గా నిమిషానికి 70-80 సార్లు కొట్టుకుంటూనే ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా రక్త ప్రసారం కావాలి. ఇన్ఫ్యాక్ట్ శరీరంలో almost 25% of blood flow heart consume చేస్తుంది అది. సో దానికి హై అవుట్పుట్ ఉన్నటువంటి ఆర్గన్ కంటిన్యూస్గా దాని రక్త ప్రసారం కావాలని పనిచేయాలి కాబట్టి. కానీ ఈ వేరియస్ కారణాల వల్ల గుండెకి సప్లై చేసేటట్టు అది పనిచేయడానికి దానికి తిండి తినాలి, దానికి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ రావడం అంటూ జరుగుతూ ఉంటుంది. సో దీన్ని heart attack అంటారు. ఎప్పుడైతే పూర్తిగా మూసుకుని పోయిందో దాన్ని heart attack అంటారు. అంటే 100%. సో అక్కడి నుంచి 70% కనుక బ్లాక్ దాటినట్లయితే చేతులు నొప్పి రావడం, లేదా నడుస్తుంటే ఆయాసం రావడం, ఇట్లాంటి సిమ్టమ్స్ అంటూ స్టార్ట్ అవుతాయి. అది 90%, 100%, 100% వస్తే మేజర్ heart attack అంటారు. సో బ్లాక్స్కి ఇది బేసికలీ కారణం. ఇకపోతే బ్లాక్స్ ఎందువల్ల వస్తాయి? ఆ బ్లాక్ అనేది ఏదో రక్తం ఓపెన్ చేసి చూస్తే దాంట్లో కొలెస్ట్రాల్ ఉంటుంది. కొలెస్ట్రాల్ పైన కొంతవరకు రక్తం గడ్డ ఉంటుందన్నమాట. సో ఈ కొలెస్ట్రాల్, రక్తం గడ్డ ఇవే కాంపోనెంట్స్ దానికి. కొలెస్ట్రాల్ అనేది సంవత్సరాల తరబడి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుగుని పోతూ వస్తూ ఉంటుంది. ఒకేసారి అది పగిలి దాన్ని రక్తం గడ్డ అంటూ చేరడం జరుగుతుంది. అది attack అంటారు బేసికలీ. సో రక్తంలో కొలెస్ట్రాల్ ఉంటే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ ఉంటుంది. రక్తంలో కొలెస్ట్రాల్ పెరిగేటటువంటి సందర్భాలు, జబ్బులు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా హై కొలెస్ట్రాల్ ఉంటుంది కొన్ని ఫ్యామిలీస్లో, కొంతమందికి షుగర్ ఉంటుంది, షుగర్ మళ్ళీ కొలెస్ట్రాల్ కింద మారుతూ ఉంటుంది. ఇది కామన్ కారణం. మిగతా అన్నీ కూడా బేసిక్లీ కొలెస్ట్రాల్ మీదనే యాక్ట్ చేస్తాయి. సో ఈ కొలెస్ట్రాల్ గుండెలో ఉన్న రక్తనాళాల్లో పేరుకొని పోవడం వల్ల బ్లాక్ సంభవిస్తాయి. ఆ బ్లాక్ పెరిగి పెరిగి రక్త ప్రసారాన్ని తగ్గిస్తుంది, గుండె పనిచేయడానికి కుదరదు కాబట్టి అప్పుడు నొప్పి రావడం అనేది జరుగుతుంది. దీన్ని heart attack అంటారు.
సార్, ఇది ఎవరిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు?
సో ఇది చాలా వరకు వంశపారంపర్యం అండి. కొన్ని ఫ్యామిలీస్లో ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ మనం అరిగించుకోవడం సరిగ్గా ఉండదు. సో బ్లడ్లో కొలెస్ట్రాల్ అధిక శాతంలో ఉంటుంది. అది రకరకాల రక్తనాళాలు డిపాజిట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చుక్క ఆయిల్ వేసారనుకోండి, ఆయిల్ కరగదు.
Sir.
కరక్క ఏం చేస్తుంది, కొంతమీర జస్ట్ వదిలేస్తే మెల్లగా దాని గ్లాస్ గోడలకు పట్టేసి ఉంటుంది.
Yes.
Same మెకానిజంలో మన రక్తంలో కొలెస్ట్రాల్ అంటే ఆయిల్ కాబట్టి ఆయిల్ రక్తంలో కరగదు. అది రక్తం అంటే బేసికలీ 60% 80% దాకా, 60 to 80 బాడీలో 60%, రక్తంలో 80% వాటర్ ఉంటుంది. దాంట్లో ఈ ఆయిల్ కరగదు. కరక్క ఆ రక్తనాళం మీద అంతా పట్టేస్తూ ఉంటుంది అన్నమాట బేసికలీ.
Okay sir.
So ఎవరికైతే ఆల్రెడీ కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎవరు ఉంటాయో ఇందాక అనుకున్నట్టుగా, లేదా షుగర్, రక్తంలో షుగర్ ఎక్కువ ఉంటుంది, ఆ షుగరు కొంతకాలంకి ఏమవుతుందంటే అది ఆయిల్ కింద మారుతుంది అది.
Okay.
So అధికంగా షుగర్ ఉన్నా, అధికంగా కొలెస్ట్రాల్ ఉన్నా, ఈ రెండు కారణాలు ముఖ్యంగా. మిగతా అధిక బీపీ, సిగరెట్ తాగే వాళ్ళకి కొలెస్ట్రాల్ ద్వారా రాదు, కానీ సిగరెట్ తాగే వాళ్ళకి డైరెక్ట్గా రక్తం గడ్డగట్టడం స్టార్ట్ అవుతుంది.
Okay sir.
ఒకవేళ షుగర్ ఉండి వాళ్ళు సిగరెట్లు తాగుతుంటే డెడ్లీ కాంబినేషన్.
Okay
sugar వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది, సిగరెట్ వల్ల రక్తం గడ్డగడుతుంది. ఈ రెండింటి వల్ల heart attacks చాలా ఫాస్ట్గా, బ్యాడ్గా, పెద్దగా వస్తాయి వాళ్ళకి బేసిక్. సో మనకు షుగరు, కొలెస్ట్రాల్, సిగరెట్ తాగటం, మగవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ, ఇవి ప్రధాన కారణాలు.
sir, అంటే రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ముందే తెలిస్తే అది attack కాదు first of all.
Yes.
So మన ఫ్యామిలీలో మన ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటే తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బాబాయిలు, మేనమామలు, పిన్నులు, అంటే అమ్మ అక్క చెల్లెళ్ళు, నాన్నకు అక్క చెల్లెళ్ళు, నాన్నకి అక్క అన్నదమ్ములు కావచ్చు, వీళ్ళు మనకి ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్. ఒక మనిషి కంటే ఎక్కువ వీళ్ళలో heart attacks వస్తే మనకి అధికమైనటువంటి heart attack వచ్చే రిస్క్ ఉన్నది అని మనం తెలుసుకోవాలి.
Okay sir.
So మనం కొలెస్ట్రాల్ పరీక్ష చేసుకోవాలి, ఎక్కువ ఉంటే దాన్ని తగ్గించుకునే మందులు, అలాగే మన తిండిలో మార్పులు, మన ఎక్సర్సైజ్ చేయటం, వీటి ద్వారా కొలెస్ట్రాల్ తగ్గించుకునేటటువంటి, ఎలాగంటే ఇప్పుడు మందులు వేసుకున్నారా ఎక్సర్సైజ్ చేశారా అని కాదు, ఫైనల్లీ మీ కొలెస్ట్రాల్ ఎంత ఉన్నది అని ముఖ్యం బేసిక్.
Okay sir.
So తిండి మార్పులు చేసుకోవాలి, ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయాలి, మందులు అవసరం ఉంటే మందులు వేసుకోవాలి. కానీ ఈ LDL అనేటటువంటి చెడు కొలెస్ట్రాల్ 70 కంటే తక్కువగా మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం.
సార్, ఇన్ కేస్ ఎవరైనా కానీ ఒక మనిషి జీవితకాలంలో మనకు హార్ట్ బ్లాక్స్ రాకుండా ఉండడానికి, heart health కాపాడుకోవడానికి ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి? ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవాలి?
సో అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు ఏం చెప్తారంటే అండి, 18 ఏళ్ళు దాటినటువంటి అడల్ట్స్ అందరూ కూడా కనీసం సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళ ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అంటారు, కొలెస్ట్రాల్ అనరు. ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అంటే ప్రొఫైల్ ఏదంటే కొలెస్ట్రాల్లో రకరకాల సబ్ డివిజన్స్ ఉంటాయి, మంచి చెడు, మంచి కొలెస్ట్రాల్, చెడ్డ కొలెస్ట్రాల్, ఇట్లా రకరకాలు ఉంటాయి. కోర్స్ ఎంత కలిపి టోటల్ కొలెస్ట్రాల్ అంటారు. ఈ ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేది కనీసం సంవత్సరానికి ఒక్కసారి ప్రతి వాళ్ళు కూడా 18 ఏళ్ళు దాటిన వాళ్ళు, మగ ఆడ అందరూ కూడా చేసుకోవాలని చెప్తాను. ఆఫ్ కోర్స్ మన ఇండియాలో అది ఎవరు పట్టించుకోరు, చేసుకోరు, సడన్గా attack వచ్చిన తర్వాత కానీ వాళ్ళకి తెలుస్తుంది అది.
Okay sir.
So ప్రతి వాళ్ళు కూడా కనీసం సంవత్సరానికి ఒకసారి ఇవన్నీ ఈ ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ దాకా చేయించుకోగలిగితే చాలు.
Okay sir. Sir, అంటే ఇలా heart attacks రాకుండా ఉండడానికి ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ మీరు చెప్పారా, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలని చెప్పేసి, ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటే మనం బెటర్గా మన heart హెల్త్ని కాపాడుకోవచ్చు?
సో కొలెస్ట్రాల్ సోర్సెస్ ఏవైతే ఉంటాయో అవి మనం తగ్గించుకోవాలి. సో కొలెస్ట్రాల్ ఎక్కడి నుంచి వస్తుంది? కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ నుంచి రాదు. సో ఆయిల్ నేను మార్చుకున్నానండి, నేను ఏ ఆయిల్ తినాలి, నేను నెయ్యి మానేశాను, ఇట్లాంటివన్నీ ఏంటంటే శరీరం ఒక గ్లాసో లేకపోతే ఒక గిన్నెో అనుకునేటట్టు అంత సింప్లిఫైడ్ మేనర్. మనం ఆయిల్ పోస్తే ఆయిల్ డైరెక్ట్ రక్తనాళాలు ఇలా సింపుల్ కదా, పేగులు ఉన్నాయి కదా దాంట్లో, పేగులు దాన్ని మారుస్తాయి కదా.
Yes sir.
పేగులు పని ఏమిటి? మరి ఏమి తిన్నా కూడా దాన్ని బ్రేక్ డౌన్ చేసి అరిగించడం అనేది it's a very very sophisticated mechanism. So cholesterol తింటే కొలెస్ట్రాల్ పెరగదు. ఇన్ఫ్యాక్ట్ కొలెస్ట్రాల్ తింటే అసలు కొలెస్ట్రాల్ తగ్గుతుంది రక్తంలో. ఆఫ్ కోర్స్ అది వేరే చాప్టర్ అనుకోండి, బట్ స్టిల్ కామన్గా కొలెస్ట్రాల్ వచ్చేది మనం తినే అన్నం నుండి అని తెలుసుకోవాలి. కొలెస్ట్రాల్ రావడానికి రెండు సోర్సెస్ ఉంటాయి. ఒకటి మనం తినే తిండి, రెండు మన కొలెస్ట్రాల్ అనేది శరీరానికి అవసరం కూడా కాస్త. మన బ్రెయిన్ అంతా కొలెస్ట్రాల్తో ఉంటుంది, ఫ్యాట్తో ఉంటుంది. సో లివర్ మనకు కావాల్సిన కొలెస్ట్రాల్ లివర్ తయారు చేస్తుంది, మనం అధికంగా తినాల్సిన అవసరం లేదు.
Okay sir.
So liver ఒక సోర్సు, మనం తినే తిండి ఒక సోర్సు. లివర్ మనం ఏం చేయలేము, అది జెనెటిక్గా వస్తుంది. సో మనం తినే తిండిలో కార్బోహైడ్రేట్స్ అంటే అన్నము, లేకపోతే అన్నంతో పండ్లు, చక్కెర, దుంపలు, ఈ నాలుగు కామన్ సోర్సెస్గా చెప్తూ ఉంటాం. ఈ నాలుగు కనుక తీసివేస్తే తిండిలో కొలెస్ట్రాల్ పెరిగేటటువంటి సోర్సెస్ మనం తగ్గించేసుకుంటాం. వీటిల్లో కూడా రోజు చాలామంది పండ్లు తినరు, రోజు చాలామంది దుంపలు తినకపోవచ్చు, రోజు చాలామంది స్వీట్స్ తినకపోవచ్చు, ఎప్పుడో ఒకసారి తినవచ్చు. అన్నం మాత్రం రోజుకు 2-3 సార్లు తింటారు. కాబట్టి ప్రధానమైనటువంటి source by volume and weight అన్నం. సో అన్నం తినడం తగ్గించినా మానేసినా కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది.
సార్, ఇన్ కేస్ వాళ్ళకి హార్ట్ బ్లాక్స్ వచ్చాయి, వాళ్ళు ఇవన్నీ పాటించలేదు, హార్ట్ బ్లాక్స్ వచ్చాయి, మీరు అయితే హార్ట్ బ్లాక్స్కి ఎలాంటి ట్రీట్మెంట్లు ఇస్తారు?
హార్ట్లో బ్లాక్స్ అంటూ వచ్చిన తర్వాత రెండు రకాల ట్రీట్మెంట్. అది మందులతో, అది బియాండ్ మందులు. బ్లాక్ అంటూ ఏర్పడిపోతే మందులతో తగ్గేది కాదు, దాన్ని మనం బ్లాక్ని పగలగొట్టాలి. సో దాన్ని బెలూన్ సహాయంతో పగలగొట్టి దాన్ని స్టెంట్ అనేది వేస్తారు. లేదా అది మరీ గుండె తగ్గిపోయి ఉన్న, గుండె పంపింగ్ బాగా తగ్గిపోయి ఉన్నా, వాల్వ్స్లో లీక్ ఉన్నా, లేకపోతే షుగర్ ఉన్నా బైపాస్ ఆపరేషన్కి వెళ్ళే అవకాశం ఉండొచ్చు. సో రెండు రకాల ట్రీట్మెంట్లు ఉంటాయి. ఒకటి స్టెంట్లు వేయడం, రెండోది ఆపరేషన్ చేయడం, దాన్ని బైపాస్ ఆపరేషన్ అంటారు. సో ఈ రెండు మామూలుగా బ్లాక్స్ ట్రీట్మెంట్ అండి.
నిజంగా సార్, ఈరోజు అయితే మన ప్రేక్షకుల కోసం అంటే హార్ట్ బ్లాక్స్ ఎందుకు వస్తాయి, వచ్చిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్లు ఉన్నాయి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇలా చాలా చక్కగా వివరించారు హార్ట్ బ్లాక్స్ గురించి. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మా ప్రేక్షకులకు ఇచ్చినందుకు thank you sir.
నమస్తే అండి.